అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నంలో రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కలిపి శారదానగర్లో కర్రీ సత్యనారాయణ ఎలియాస్ తాడిచెట్ల సీన్ అనే వ్యక్తిది ఇల్లు డిస్మాల్ చేయడానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? అది ఇరిగేషన్ కాలువ పోరంపోకు సైట్లో కలుపుకొని ఎటువంటి అనుమతులు లేకుండా బిల్డింగ్ కట్టారనేసి దాని మీద ఆరు నెలలుగా డిపార్ట్మెంటల్ నోటీస్ ఇచ్చారు. ఎవరికి? ఆ బిల్డింగ్ వాళ్ళ యజమానికి నోటీస్ ఇస్తే అతను కోర్టు ఆశ్రయించాడు. కోర్టు వారు ఏం చెప్పారు? అది ఇల్లీగల్గా కట్టడం అయింది అని చెప్పి అతను పెట్టుకున్న అర్జీని అతను కోర్టు తిరస్కరించింది. ఈ రోజు ఏం చేశారు? రెవెన్యూ వాళ్ళు వాళ్ళు వెళ్ళి ఆ యాక్షన్ తీసుకున్నారు. ఆ బిల్డింగ్ని కూలగొట్టడానికి వెళ్ళారు. వెళ్తే అక్కడ పెట్ల గణేష్ వచ్చి నోటికొచ్చిన పేలాపన అది పేలుతున్నాడు.
ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న స్పీకర్ ఉన్నారు ఆయన. ఇలాంటి చిల్లర పనులు ఏంటి సార్? చాలా దారుణం ఇది. ఇల్లు కొడితే ఏమవుతుంది నష్టం? ఎంత దారుణం అండి. ఒక ఉన్నత పదం ఉంది, ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు, ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలందరూ అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఈయన. ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు. ఏమో.
బుద్ధి తక్కువ మాటలు మాట్లాడకరా. నేను ఈరోజు చెప్తున్నాను, నువ్వు జనాలను తప్పుదో పట్టిద్దామని పొరపాటు మాటలు మాట్లాడక. ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు ఇల్లు కూలగొట్టేటప్పుడు నువ్వేమన్నావు? చట్టం పని అది చేసుకుపోద్ది, ఇటువంటి ఎటువంటి సంబంధం మాకు లేదు, ప్రభుత్వం ఇలాంటి ఇల్లీగల్గా ఎవరైనా కట్టడాలు కడితే కట్టి కుట్టేస్తారు అని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారికి నోటీస్ కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి గారు నోటీస్ ఇచ్చినట్టుగా ఒక విఆర్ఓ చేత అవి గోడకు అంటించేసి సూర్యోదయం అవ్వకుండానే రూల్స్కు విరుద్ధంగా ఆ రోజు అర్ధరాత్రి గట్ల వందల మంది పోలీసులు పెట్టి ఆ రోజు ఇల్లు పడగొట్టించేస్తే, గోడ పడగొట్టించేస్తే ఆ రోజు ఏమి స్టేట్మెంట్ ఇచ్చావు నువ్వు? ఏమనిచ్చావురా నువ్వు? చట్టం పని అది చేసుకుపోతుందని ఆ రోజు నీకు చట్టము, ఈరోజు చట్టం కాదా? చట్టం ఆ రోజు నీకు చుట్టమా, ఈరోజు కాదా? తప్పుడు మాటలు తప్పుడు పేలాపలు పేలకూడదు. నువ్వు ఎలాంటోడు అంటే ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పాలా. ఇప్పుడు కోడి కుక్కెత్తిపోతుంది అనుకో, మాలాంటి వాళ్ళని చూస్తే ఏం చేస్తామంటే రాయెట్టు కొట్టేసి ఆ కుక్క ఆ కోడి అవలదో ఆ కోడి ఆ ఇంటికాల అమ్మకి ఇచ్చేస్తాం. నీలాంటి వాడు ఏం చేస్తామంటే ఆ కోడి కుక్క తినేసి వరకు ఉండి దాని ఏకలు తెచ్చి నాలుగు ఇల్లు కాడ జల్లి వాళ్ళు పొద్దులే తన్ను చెప్తుంటే తగు చెప్పడానికి తీర్పు చెప్పడానికి వెళ్తావు అనమాట నువ్వు. అది నీ క్యారెక్టర్. ఎర్రా బుద్ధి జ్ఞానం ఉండాలా. అది ఇరిగేషన్ ఇరిగేషన్లో లేదు. అది నువ్వేం చెప్పాలి పొద్దున్న? అది నీకు దమ్ముంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే ఇది ఇరిగేషన్లో లేదు, ఇది ఇది జిరాయితీ కావాలనే కూలగొడుతున్నారని నువ్వు చూపించగలగాలి నీకు దమ్ముంటే. అది ఇరిగేషన్లో కాకుండా కోర్టు ఎందుకు ఆర్డర్ కొట్టేమని బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతున్నావు, మళ్ళీ పొరపాటు మాటలు ఏంటి మాట్లాడుతున్నావు? కక్షపూరితమైన చర్యలు తీసుకుంటున్నారా నీ మీద? కక్ష కక్ష సాధిస్తున్నారా మీ మీద? మీ మీద కక్ష సాధించాలని అని మేము అనుకుంటే ఇలా ఉంటే చాలా చేయొచ్చురా. మేము అలా కాదే, మీరు చేసిన తప్పులు అవి అవి పొరపాట్లు నిజంగా జరిగాయి కాబట్టి అవి నిరూపించి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ ఆర్డర్స్తో పూర్తి ఆర్డర్స్తో వచ్చి ఆ చర్యలు తీసుకుంటున్నారు. మీరు అర్ధరాత్రి గట్ల గోళ్ళ దూకుని పనికిమాలిన మీరు మీరు తప్పుడు పేలాపలు పేలుతున్నారు. నువ్వు సిగ్గు లేకుండానా? సుధాకర్ మీద, సుధాకర్ డాక్టర్ సుధాకర్ గారి మీద, ఒక దళిత డాక్టర్ గారి మీద నువ్వు కక్ష ఎలా సాధించుకున్నావురా? మోసకడిగిన పాపానికి ఆయన చనిపోయే వరకు కూడా అంటాడు.
మా తెలీదా? ప్రజలు తెలీదు. నువ్వు కక్ష సాధింపుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు ఇల్లు గోడ ఎవరు కూల్చారో వాళ్ళ మీద కక్ష సాధించాడు నేను చెప్తున్నావు, సిగ్గు లేకుండా. ఆ రోజు పెట్టలగానేసి నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా లేవా? నీకు తెలియకుండా జరిగిందా గోడ కూల్చడం? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడా? అతను తెలియకుండా జరిగిందా గోడ కూల్చడం? బుత్తక్కు మాటలు మాట్లాడుతున్నావు. ఎన్ని తప్పులు చేశారా మీరు ఐదు సంవత్సరాల్లోనే? ఈ ఐదు సంవత్సరాల్లో మీ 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 ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎంతమంది డబ్బులు తెప్పారు తెలుసా మీ నాయకులు? ఊరుకుంటారా వాళ్ళు? వాళ్ళు కేసులు పెడతారు, మీ వాళ్ళని అరెస్ట్ చేయరా? అరెస్ట్ చేయరా? మేము మీరు మీలాంటి చిల్లనా కొడుకులు అక్కడ పేలు ఇష్టాసారంగా పేలుతో భయపడతాం అనుకున్నా మీరు. కానీ ఎవరు చంపేస్తారా మీరు? చంపేస్తారని అడుగుతున్నాం. చేతులు గాలు తొడిగించుకొని కూర్చున్నాం అనుకున్నారా? మీరు చంపేస్తే కొడేస్తే చూస్తుంటారు అనుకున్నారా? అపోజిషన్లోనే పవర్ లేనప్పుడే తిరగబడ్డాంరా మేము. రోడ్డు మీదకి వచ్చి తొడగొట్టి నిలబడ్డాం మేము. ఆషామాషిగా ఉంటుంది అనుకుంటున్నారా? ఎవరు భయపిస్తారు మీరు? ఈరోజు అయిపోలేదు, ముందుంది ముసలి పండుగ. ఈరోజు ఒక పండుగ అయిపోయింది అనుకున్నారు, బోల్డ్ పండుగలు ఉన్నాయి. ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. తప్పు చేసిన నిరూపించి మరి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం, అంతే తప్ప నీ ఇష్టాసారంగా ఏ అయ్యన్న పాత్రుడు గారు తప్పులు చేశారని ఇంతకుముందు నువ్వు మీ ప్రభుత్వం ఉన్నాడు పేలో, ఆ రోజు ఎందుకు నిరూపించలేకపోయావు? ఆ రోజు తప్పు చేయలేదు కాబట్టి నిరూపించలేకపోయావు. ఆ రోజు మేమే అన్నాం, మేము తప్పు చేస్తుంటే నిరూపించరా, జైల్లో పెట్టరా అనేసి. మా మీద తప్పుడు కేసులు పెట్టలేదు గత ఐదు సంవత్సరాల్లో మీరు. నా మీద ఒకరి మీద నాలుగు నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. అలా మా కార్యకర్తల మీద, నాయకుల మీద ఎన్నెన్ని కేసులు పెట్టారా మీరు? అయ్యన్న పాత్రుడు గారి మీద పదహారు పదిహేడు కేసులు పెట్టారు. నువ్వు ఈరోజు కక్ష సాధింపు చర్య గురించి మాట్లాడుతున్నావు, నువ్వు సిగ్గు లేకుండానా? నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సింది కదా. ఇది ఇరిగేషన్, ఇది ఇరిగేషన్లోనే ఆక్యుపై చేసింది, అందుకనే కోర్టు కొట్టేమంది, అందుకని నాకు చేత కాక నిలబడి చూస్తున్నాను చోద్యం చూసినట్టు అని చెప్తే కొద్దిగా నీలో నిజాయితీ ఏడ్చిందని చెప్పేసి అనుకుంటారు రా ప్రజలు. బుద్ధి తక్కువ మాటలను తప్పుడు పేలాపంలో పేలకూడదు, పొరపాటు పేలాపంలో పేలుతుంది. ఎవరిని భయపెడతారా మీరు?